ట్రస్ట్ ఎట్ గోల్డ్ మైయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర కోనబడే అక్బర్ బాయ్ జరా జరానా ఈరోజుకి సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం హెలో బాయ్ பாயா Hø? Uh. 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 ఉంది పాయ ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరు నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్ లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సారి ఎవరినైనా నలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులు ఇస్తారు మీరేమో మందులు వేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళ ఒకడు ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమనుంటాడాొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేర్చుకుని వెళ్తాడు చాలకపోతే మేము కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిది ఈ బీసీ ఉంటే మనం కూడా పురాణ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంట్గా దీనికి శాల్తీ చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్ మనం ముందు పోదాం ఒరే చిన్నాడు అయిన ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్ళి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పిప్పి డుం డుం డుమ్ పిండి ఏంటి అంత నర్చావు కాంపతీస్ ఇష్టం ఇవ్వ కదా ఆ చేసేదేదో ఏదో తొందరగా చేసేయండి వీడి కూడా తప్పుతుంది ఆహా అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంట్రా ఆ మాటలో లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తరం ముక్కున రచవా కనీసం ఎలా ఉందో కనుకున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళు ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కై దగ్గర చాకృత్వం వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ అనుకుంటా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఈ చేతిరాత లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరి ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రవించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదిలివలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలు ఉంటే సరితో అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తావు ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికలు పోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలు తిరుగుతున్నావే రేపు ఆ డు కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కుకు తాడేయాలంటే నీ అక్క మంచాలు చూస్తానో కదా ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను ఈ తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు కొడుకుని చూస్తే మా తమ్ముడు తలంపుకొచ్చాడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు ఉంది కానీ బయలుదేరు ఏరా గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలియదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముళ్ళ లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజబిజీ ఎవరెంత బిజీ అయినా తోబుట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్తయ్య కదూ మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నిన్ను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందును బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్లకి అమ్మ మీద ఆశా మగపిల్లాడికి అత్త మీద ఆశ నేనే నీకోసం ఆడపిల్లని కనలేదు కనేసున్నా పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుగు నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా మీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదు అత్త నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బూరుగు పల్లెల సంబంధం మాట్లాడిస్తే సరి ఏ బూరుగు పల్లెలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక రా చేసేది నేలలు బండి కట్టిచ్చుకుంటారు కొంచెం ఆఖరా ఏదైనా తిని వెళ్దు తింటానంతా నువ్వు రెడీయో రెడీయో అత్తా ముందు నువ్వు పద సామాన్ నేను తీసుకొస్తాను కదా ఇక్కడ సద్బాట్లు ఉంటే తర్వాత నానొచ్చేస్తారు సరేనా బయలేరు వస్తానమ్మా ఎల్రామ్మా సావిత్రమ్మా వస్తానమ్మా మంచిదామ్మా రాఘవయ్య గారు వస్తారు ఆ రోజు జాగతమ్మా పెళ్ళికే రంట తప్పకుండా రావాలి వస్తారు జర్గత జరుగు ఏమైంది పార్వతమ్మా పార్వతమ్మా అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది అరే పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగలలేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్క కళ్ళల్లో కూడా ఇదే చూశాను కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన తను అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవటం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తయ్య చివరి చూపు ఈ శాశ్వతంగా చేసింది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అటు ఇటు దిక్కులు చూడకుండా ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్ నీళ్లు నింపుకునే చెప్తూ అంటే యూస్ వల్ల కూర్చుంటావి లే లేడీస్ కంపార్ట్మెంట్ లో ఎవరన్నా మగవాధు ఊర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లో కాదు ఈ ఊర్లో పోకిరి వధువులు ఎక్కువ ఏదో మంచి కోర్సు కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్స్ కూడా అలాగే ట్రైన్ లో మాకు తర్వాత ట్రైన్ లో మీకు వీళ్ళేం చిన్న పిల్లలు ఏంటారు మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా ఏమిటి ఒకటి యూస్లెస్ పిల్ల ఇష్టం వచ్చాడు ప్రవర్తిస్తే కుదరదు నేను చెప్పినట్టు వినాలి లేకపోతే తోలు వదిలి చేస్తారు ఇతరసారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వెళ్ళలేదు ఈసారి వినకపోయేవారు నరికి పారేస్తారంటే జాగ్రత్త ఎల్లం కొట్టిందా ఇలా ఎల్ల కొట్టామంటే చెప్పింది వినబడుతుందా లేదా ఇదో ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్ లో చెప్పండి అర్థమైనవి కొనుక్కున్న నేను ఎక్కడ మన ఊళ్ళో స్టేషన్ లో

ఈ ఆపిల్ ఎంత 10 రూపాయలమ్మ ఇదేంట ఇదిగో ఈ చిన్నద ఎంత ఆ యాపిల్ కూడా అంతేనా ఏదైనా ఓటేరేట అమ్మా hey guys it's okay ఇది ఇదిలా ఉంది నైస్ నా వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అచ్చన్ రాజకుమార్ ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంట లెక్కిపోతాడు పాకెట్ మనీ సరిపోదు కానీ భలే ఉందరా ముక్కు పడక అన్నయ్య వైతే కొనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదాని తెలియదు బాపు ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని చూడు